ఇది వచ్చేసి నా మిరప తోట అండి. నేను వచ్చేసి ఇలా మంచి కాంబినేషన్ మందుతో హై డోస్తో వచ్చేసి నేను ముందుకు వస్తున్నాను. ఎందుకంటే నాకు ఇప్పుడు కాప్ సెట్టింగ్ కావాలి. ఎందుకంటే ఈ హైట్ నాకు చాలా అనుకున్నాను నేను. అందుకనే నేను ఇలా ఒక వేరే సరికొత్త మందుతో నేను ముందుకు రావడం జరిగింది. ఇది నేను ఇప్పుడు కాప్ సెట్ చేసుకోవాలి. ఎందుకంటే 60 నుండి 70 రోజుల తోటకి, ఆల్రెడీ 70 నుండి 80 రోజుల తోటలకి ఇప్పుడు కాప్ సెట్ కావాలని చెప్పేసి నేను కాప్ సెట్ చేసుకుందామని, నాకు ఈ హైట్ చాలని చెప్పేసి నేను కాప్ సెట్ చేసుకోవడం కోసం ఇలా ఈ వీడియో తీయడం జరుగుతుందండి.
స్వాములందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను శంకర్ స్వామిని. ఇప్పుడున్న స్టేజ్ మిరప తోటలకి 60 నుండి 70 రోజుల మిరప తోటలు ఇప్పుడు ఈ స్టేజ్ నాకు చాలు అనుకున్న కాప్ సెట్ ఇప్పుడు చేసుకోవాలి. దానికి నేను బెస్ట్ మందులతో మీ ముందు, బెస్ట్ కాంబినేషన్, బెస్ట్ మందులతో మీ ముందుకు రావడం జరిగింది. అలాగనే ఆ మందులు స్ప్రే చేసుకోవడం వల్ల మల్లెపూల తోట లెక్క అట్ట వస్తుంది. ఎందుకంటే పూత, అలాగనే ఆ పూతని పిందెగా మారుస్తుంది. అలాగనే పూతలో ఉన్న నల్లిని కూడా అది కనబడకుండా చేస్తుంది. అలాగనే పైన ఉన్న నల్లిని రసం పీల్చే పురుగులకి, కాయతొలిచే పురుగులకి, లద్దె పురుగులకి అన్నిటికీ పనిచేసింది. ఆ మందులతోని మీ ముందుకు రావడం జరిగింది ఇవాళ. ఓకే, ఇప్పుడు ఆ మందు ఏమిటో మీకు తెలియజేయడానికి కోసం చూపిస్తాను. టైసర్, ఇది కోటివా కంపెనీ వాళ్ళది టైసర్. ఒకప్పుడు డవ్ కంపెనీ వాళ్ళది ఉండేదండి. ఇది ఇప్పుడు కోటివా కంపెనీ, ఇది డవ్ వాళ్ళు వచ్చేసి కోటివా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇది టైసర్. ఈ టైసర్ ఒకప్పుడు 20 సంవత్సరాల నుంచి ఒకటే బ్రాండ్ ఇంతే ఉన్నది. ఇది దీని బ్రాండ్ వచ్చి చెక్కు చెదరలేనే లేదు. కానీ ఇప్పుడే డవ్ వాళ్ళు వచ్చేసి కోటి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కానీ డవ్ వాళ్ళది మీకు డవ్ వాళ్ళది కదా టైసర్ అని అనుకోకండి, అది డవ్ వాళ్ళే కోటి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇది టైసర్. ఇది వచ్చేసి 70 ml. ఇది 70 ml వచ్చేసి 1800 ఉండొచ్చు, 2000 కూడా ఉండొచ్చు, మనకి తెలియదు. ఒక్కొక్క షాపులో ఒక్కొక్క రేటుకి అమ్ముతారు. ఇది కోటి వాళ్ళది డవ్ కంపెనీ టైసరు. అలాగనే విచ్విన్, ఈ విచ్విన్ యూజ్ వల్ల తోటలు ఇంకా మల్లెపూల తోట వల్ల ఏ సైడ్ ఎఫెక్ట్ ఉన్నా ఏదైనా గ్రోతింగ్కి, సైడ్ బ్రాంచెస్కి, అలాగనే మల్లెపూల తోట లెక్క చేయడానికి విచ్విన్, ఇందులో నేను కాంబినేషన్ విచ్విన్ తీసుకొచ్చిన. అలాగనే దీనికి మన తోట ఇంకా ఎదుగుదల కావాలి, నాకు కాప్ సెట్టింగ్ కావాలి, నాకు సైడ్ బ్రాంచెస్ కావాలి, గ్రోతింగ్ కావాలి, నాకు మళ్ళీ మన తోటకి వచ్చేసి మల్లెపూల పై ముడత కింది ముడత లేకుండా చేయాలి అంటే, నల్లి లేకుండా చేయాలంటే అకిరాన్ బెస్ట్ కాంబినేషన్, బెస్ట్ మందు అకిరాన్. అకిరాన్ ఇది అగ్రిసైన్ వాళ్ళది అకిరాన్. అలాగనే ఈ అకిరాన్ వల్ల మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను. ఈ అకిరాన్ వల్ల, ఈ అకిరాన్ చాలా ఫేమస్ అయింది. దీని పనితనం కూడా అంతే ఉంది కాబట్టి చాలా ఫేమస్ అయింది. దీనివల్ల అకిరాన్ అని చెప్పేసి ఇంకో మందు తయారింగ్ అవుతుంది. కానీ అది అగ్రిసైన్ వాళ్ళదే అకిరాన్, వేరే కంపెనీ వాళ్ళది అకిరాన్ తీసుకోండి. విచ్చాన్ని చూసిన అకిరాన్, అగ్రిసైన్ వాళ్ళది అకిరాన్. ఈ మందు వచ్చేసి చాలా బెస్ట్ అంటే బెస్ట్ కాంబినేషన్లో చాలా మంచి రిజల్ట్ ఉంది ఈ మూడు. అలాగే ఈ మూడు మందులు మనం స్ప్రే చేయడం వల్ల లద్దె పురుగు, కాయతొలుచు పురుగు, అలాగే పొగాకు పురుగు, సన్నె పురుగు, పైగా పై ముందు ముడత వెనక ముడత రెండు ముడతలు పోతే నల్లి కూడా పోతే దీనికంటే మనకి ఎక్కువేం కావాలి, ఇంకా కాప్ సెట్ అవుతుంది. దీని ఈ మందు మూడు మందు స్ప్రే చేయడం వల్ల కాంబినేషన్ మూడు మందులు స్ప్రే చేసుకుంటే ఈ మొత్తం మంచి రిజల్ట్ ఉంది కాబట్టి మూడు మందులు స్ప్రే చేసుకోవచ్చు. ఇది 70 నుండి 80 రోజుల తోటకైతే స్ప్రే చేసుకోండి. ఇవి ఎందుకంటే నాకు ఈ హైట్ చాలు, నాకు ఇప్పుడు కాపు కావాలి, కాప్ సెట్టింగ్ కావాలన్నప్పుడు ఈ మూడు మందు స్ప్రే చేసుకోండి. అలాగనే ఈ మూడు మందులో మీకు విచ్విన్ దొరకకపోతే టబోలి తీసుకోండి. టబోలి సుమోటో కంపెనీ వాళ్ళది టబోలి. ఆ టబోలి దొరకకపోతే చమత్కార్. ఈ చమత్కార్ వల్ల విపరీతంగా వచ్చేసి పూత ఫుల్ మల్లె తోట కంటే ఘోరంగా వస్తుందండి. ఈ తోటకు మీరు ఇంక 3 డేస్కి వచ్చి చూస్తే అసలు ఈ తోట నాదేనా, ఇంత పూత ఉందని చెప్పి మీరే అనుకుంటారు. ఈ చమత్కార్ వల్ల ఏమవుతుందంటే ఎదుగుదల కూడా ఆపిద్ది. నాకు ఎదుగుదల వద్దనుకుంటేనే చమత్కార్ కలుపుకోండి, లేకపోతే నాకు గాటా కంపెనీ వాళ్ళది ఇది, నాకు ఎదుగుదల కావాలన్నప్పుడు చమత్కార్ తీసుకోకుండా ఈ టబోలి తీసుకోండి. అలాగే టబోలి లేకపోతే ప్యాంటాప్లస్ తీసుకోండి. ప్యాంటాప్లస్లో ఏదైనా అగ్రిప్రో కానీ న్యూట్రియన్స్ కానీ కలుపుకోండి. అందులో మాత్రం అకిరాన్ మాత్రం బరాబర్ మంచిగా అయితే. అలాగనే నేను ఊగుగా అకిరాన్ కలుపుకోండి, అకిరాన్ కలుపుకోండి ఎందుకు చెప్తున్నా, బల్ల గుద్దుతున్నా అంటే దాని పనితనం అలా ఉంది కాబట్టి కలుపుకోమని చెప్తున్నా. పనితనం లేకపోతే నేను ఈసారి చెప్పడం నాకు అవసరం లేదు. ఎందుకు పనితనం అలాగుంది కాబట్టి చెప్తున్నా. మీరు దీన్ని అకిరాన్ని తీసుకోండి. అకిరాన్లో డమ్మి కూడా వస్తుందండి. డమ్మి మీ అగ్రిసైన్ వాళ్ళది అకిరాన్ మాత్రమే తీసుకోండి. అంతగా లేకపోతే నాకు నెంబర్ కాల్ చేయండి. ఈ మూడు మందులు మనం స్ప్రే చేయడం వల్ల మీ పూత ఎట్ట ఉందో అది పిందెలాగా ఏర్పడి మొత్తం మీ తోట అసలు మల్లెపూల తోట కంటే ఘోరంగా ఉంటుందండి. ఎందుకంత నీట్గా ఉంటుంది. పత్తి పూత పిందెగా మారుతుంది, పత్తి పిందె వచ్చేసి కాయగా మారుతుంది. అలాగనే మీరు మందు ఒకవేళ పూతలు రాలుతున్నాయి అనుకుంటే బోర్ ఎకరానికి మీరు హై డోస్ కాస్ట్ అవుతుంది అనుకోకండి. ఈ మూడు మంచి కాప్ సెట్టింగ్ కాబట్టి టైసర్ మనం వాడుతూనే ఉంటాం. 20 సంవత్సరాల నుంచి మనం మా నాన్నోళ్ళు వాడుతున్నాను, నేను కూడా ఇది చెప్పడం జరిగింది. అప్పుడు డవ్ కంపెనీ వాళ్ళు ఉండేది. ఇప్పుడు డెలికేట్ కూడా ఈ కోటి వాళ్ళు తీసుకోవడం జరిగింది. డవ్ వాళ్ళకి ఇప్పుడు లేదు డెలికేట్. అలాగనే ఈ మూడు మందులు వచ్చేసి 3000 నుండి 3,500లో అయిపోద్ది. ఈ అంటే కాప్ సెట్ కూడా అవుతుంది దీనివల్ల. ఇప్పుడు దాకా మనం చిన్న చిన్న మందులే వాడటం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మేజర్గా కాప్ సెట్టింగ్ కావాలని కోసం మన హై డోసులు అందించడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు కాప్ సెట్ కావాలిగా, మనం ఇంత తోట ఎదిగించి ఇప్పుడు కాపు లేకపోతే బాగోదు కదా. ఎందుకంటే మనం చేసింది ఆ కాయల కోసం, మనం మళ్ళీ ఆ కాయలు లేకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. అందుకని ఇప్పుడు కాపు సెట్ చేసుకోవాలా. ఇప్పుడే ఒక కాపు, ఇప్పుడు ఒక కాపు సెట్ చేసుకున్నాడు, రెండో స్టెప్ తర్వాత ఒక కాపు ఒక అలాగనే కాపు వచ్చేసి పడుతూనే ఉండాలా, పాపు వచ్చేసి పిందెలు వచ్చేసి పూత వచ్చేసి వస్తూనే ఉండాలి. అందుకోసం దానికోసం నేను అకిరాన్ కలపమంటున్నా. ఈ దీనివల్ల అసలు గ్రోతింగ్ మీద ఉంటుంది, మనకి పిందెలు వస్తుంది అకిరాన్. ఓకే, ఆఫీస్ రెడీ అయ్యి అలాగనే మేము ఆఫీస్ పెడదాం అనుకున్నాం, ఆఫీస్ మొత్తం కంప్లీటెడ్. మీకు ఏ డౌట్ ఉన్నా మా వర్కర్స్ ఉంటారు, వాళ్ళ నెంబర్ని ఇస్తాం. మీకు ఎనీ సలహా వచ్చినా, మీకు ఏ డౌట్ ఉన్నా, మీకు ఎనీ టైం ఏ ఫోన్ ఒక వన్ టైం ఫోన్ లిఫ్ట్లో ఎనీ టైం ఒక్కసారి రింగ్ ఇచ్చినా కాల్ లిఫ్ట్ చేసుకుంటారు. మీకు ఏ సలహా అయినా ఉచిత సలహా, ఒక్క రూపాయి తీసుకోవడం లేదు, ఏం లేదు. ఆఫీస్ అనేది వర్క్ అయితే కంప్లీటెడ్ అయిపోయింది. అది కూడా మేము 3-4 డేస్లో ఓపెన్ జరగడం జరుగుతుంది. అలాగనే మేము ఇప్పుడు ఫంగిసైడ్ ఎక్కువ వస్తుంది, ఫంగిసైడ్ విల్టు, అలాగనే కొమ్మ కుళ్ళులు వస్తూ ఉన్నాయి. అసలు దేనివల్ల వస్తుందని చెప్పి అసలు తెలుసుకోవడం కోసం ఒక సైంటిస్ట్ దగ్గర వెళ్ళడం జరుగుతుంది. అది కూడా మీకు వీడియోల రూపంలో తెలియజేస్తాం. అలాగనే అది కూడా ఆ వీడియోలో సైంటిస్ట్ మాట్లాడతారు, మేము అడిగిన ప్రశ్నలకి మాట్లాడతారు, మన రైతులు చేసే తప్పులు ఏమున్నాయి, అసలు ఏం వేసుకోవాలి, అలాంటి మొత్తం ఒకటి మనకి చెప్తారు ఉంటారు వాళ్ళు. దానికి మనం దానికోసం మీ రికమెండేషన్ కోసం దానికి ఇంకా పైగా ఆయన టైమింగ్ అయితే ఖాళీగా లేరు కాబట్టి నేను గత 15 రోజుల నుంచి ఫోన్లు చేస్తున్న అయితే పాపం ఆయన సార్ వచ్చేసి మండే రోజు రండి స్వామి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే మండే రోజు మనకి అపాయింట్మెంట్ దొరికింది, మండే రోజు వెళ్తున్నాం. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాం. మీకు ప్రతి ఒక్కటి అసలు ఏం తప్పు చేస్తున్నాం, అసలు ఏంది, దేనివల్ల వస్తుంది విల్టు, దేనివల్ల కొమ్మకులు కూడా వస్తుంది అని కూడా తెలియజేస్తాం. అలాగనే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నేను ఇంకోటి చెప్తున్నా, మర్చిపోతున్నా, డైలీ డైలీ మన ఛానల్ వచ్చేసి కాటన్ ధరలు వచ్చేసి, అలాగనే మిర్చి మార్కెట్ ధరలు వచ్చేసి లైవ్ మార్కెట్ నేను అప్డేట్ చేయడం జరుగుతుంది. అలాగే తప్పకుండా మీరు ఎక్కడో ఉండి ఇంట్లో ఉండి కూడా తెలుసుకోవచ్చు. మీరు కమిషన్ కొట్టుకు ఫోన్ చేసి అలాగే నా ఫోన్ ఎవరు చేయాల్సిన అవసరం లేదు. మన ఫోన్ మన ఛానల్ వస్తుంది, తప్పకుండా చూడండి. అలాగనే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. ఓకే, బాయ్, ధన్యవాదాలు.